మన దేవతల్లో ఒక్కొక్కరికి ఉండే ఒక్కొక్క లక్షణం విభిన్నంగా ఉంటుంది. శివుడు తమో గుణ సంపన్నుడు. ఆయన బాధ్యత ఏమిటంటే ఎవరు తపస్సు చేస్తే వాళ్ళకి వరాలు ఇచ్చేస్తాడు. ఏమైనా సమస్య ఉందనుకోండి, విష్ణుమూర్తుల వరకు ఒక కాపీ ఆఫ్ the letter పెడతాడు, ఒక కాపీ చూసుకోవయ్యా బావా అని ఆయన ఇచ్చేసాడు. ఆత్మలింగమని కూడా వచ్చాడు. సరిగ్గా అప్పుడు నిజంగా లోకాన్ని కాపాడింది వినాయకుడే. భూకైలాస సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇచ్చేటప్పుడు శివుడు షరతు పెట్టాడు, ఈయన ఎక్కడ నేల మీద పెట్టడానికి వీల్లేదన్నాడు. రావణాసురుడు అలాగే పట్టుకుని నేల మీద పెట్టకుండా హరహర మహాదేవ హరహర జయ జయ మహాదేవ అనుకుంటూ వచ్చాడు బాబు. సరిగ్గా వినాయకుడు ఏదో పశువుల కాపరి కింద వచ్చి కాసేపు మాటల్లో పెట్టాడు. సంధ్యా సమయం అయింది. రావణాసురుడు బ్రాహ్మణుడు, రాక్షసుడైనా బ్రాహ్మణుడు, బ్రహ్మరాక్షసుడు అంటారు వాడు. బ్రహ్మజ్ఞానం ఉండి కూడా రాక్షస శరీరంలో ఉంటారు. అది తెలుసుకోగలిగితే ఆ శరీరం పోతుంది, ముక్తి వస్తుంది. తెలుసుకోకపోతే రాక్షసత్వం మిగులుతుంది, బ్రాహ్మణత్వం పోతుంది. సంధ్యావందన సమయం చేయకపోతే మరి అది నియమానికి ఇబ్బంది. మరి చేతిలో శివలింగం ఉండగా సంధ్యావందనం ఎలా చేస్తాడు? అందుకని ఈ పశువుల కాపరి కింద వినాయకుడు కనపడగానే నువ్వు ఎవరు అయ్యా అంటే నా పేరేదో విఘ్నేశ్వరరావు అన్నాడు. దానికేముంది పేరు, ఆధార్ కార్డు అడిగాడే అన్నానా పేరేగా. అందుకని అది చూపించి నేను వినాయకుడు, నేను విఘ్నేశ్వరరావు అయ్యా నా పేరంటే బాగుందయ్యా సమయానికి వచ్చావు, మా దేవుడు వాళ్ళ అబ్బాయి పేరు కూడా ఇదే, నువ్వు నాకు తమ్ముడు లాంటి వాడు నాయన, మంచివాడు మంచివాడు, నేను ఇప్పుడే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను, ఈ లింగం పట్టుకో అన్నాడు. తప్పకుండాను తొందరగా వచ్చేయాలి అన్నాడు. ఈయన పెట్టడానికి వచ్చారు అక్కడికి. పెద్ద నాటకం. ఈయన ఇలా పట్టుకుని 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 సరిగ్గా ఆయన వచ్చే ముందు పెట్టేశాడు కింద, అంతే. మహానాటకం, జగన్నాటక సూత్రధార అంటే ఇదే. ఆయన అందుకోసం వచ్చాడు. ఎందుకని ఒక్కొక్కడు ఇలా రౌడీ భక్తి ప్రకటించి భగవంతుడిని సొంతం చేసేసుకుని మొత్తం ఎన్ని వోల్టుల పాటు విద్యుత్ శక్తి అణుశక్తి ఉంటే అదంతా వాడు సొంతం చేసుకుని దాంతో లోకానికి అపకారం కూడా చేస్తే మిగిలిన లోకం ఏమవ్వాలి? ఇది వినాయకుడు సంకల్పం. దాన్ని కాపాడాడు ఆయన. ఇప్పుడు ఆ భూకైలాస పెద్ద క్షేత్రమైంది. దానివల్ల ఏమైంది, మనమంతా దర్శించుకుంటున్నాం. లేకపోతే ఇది వెళ్ళి లంకలో ఉండేది. లంక ఏమైందో తెలుసుగా, అందరూ తొల మొక్క పట్టుకుపోతున్నారు ఇప్పుడు శ్రీలంక, అంతే. ఇది భూకైలాస కూడా భూ ఒకరు కై ఒకరు అవి పోయి పట్టుకుపోయేవారు. అక్కడ లాస్ మిగిలేదు, లాసే మిగులుతుంది చివరికి, ప్రాఫిట్ ఉండదు. అంచేత లంకకి వెళ్లకుండా అది పెద్ద పుణ్యక్షేత్రం అయ్యేలాగా చేసిన వాడు వినాయకుడు. అందుకే ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండం, ఎటువంటి విఘ్నాలనైనా ఖండించగలడు, అవసరమైతే తన భక్తుడికి మేలు చేసేలాగా విఘ్నాలు కల్పించగలడు కూడా. విఘ్నాధిపతి అంటే అర్థం అది. అందుకే ఒక కవి చమత్కారంగా అంటాడు, భూనాయకం వా ధననాయకం వా నమా విఘ్న విఘ్న విఘ్ననాయకం నభజామి కింతు అంటాడు. నేను భూనాయకుణ్ణి ధననాయకుణ్ణి ఎవరినైనా ప్రార్థిస్తాను కానీ వినాయకుణ్ణి నేను నమస్కారం చేయను అంటాడు. ఎందుకంటే భూనాయకుడిని ప్రార్థిస్తే భూమి ఇస్తాడు, ధననాయకుడిని ప్రార్థిస్తే ధనం ఇస్తాడు, విఘ్ననాయకుడిని ప్రార్థిస్తే విఘ్నాలు ఇస్తాడేమో, అందుకని నేను దండం పెట్టాను. చమత్కారం. ఏది ఉన్నవాడు అది ఇస్తాడు కదా, ఏది ఉన్నవాడు అది ఇస్తాడు. మా పోటీగాళ్ళు నాలుగు మాటలు చెప్పండి అంటే చెబుతాం కానీ ఒక కోటి రూపాయలు ఇవ్వండి అంటే నేను ఎక్కడి నుంచి ఇవ్వను.
అదే కోట్లు మూలుగుతున్న వాడి దగ్గరికి కోటిమ్మంటే ఇస్తాడు. మీరు ప్రవచనం చెప్పమంటే అబ్బాయి గరికపాటి వారికి అనుకోండి, ఆ సొమ్ము ఏదో నేను పెట్టుకుంటా మీరు చెప్పించండి అంటాడు. అంతే కదా, ఎవరి శక్తి వారిది. మాటలు ఉన్నవాడు మాట ఇస్తాడు, డబ్బు ఉన్నవాడు డబ్బు ఇస్తాడు. అలాగా మరి అలా భూనాయకుడు భూమి ఇవ్వడం, ధననాయకుడు ధనం ఇవ్వడం నిజమైతే విఘ్ననాయకుడు విఘ్నాలను ఇస్తాడు. విఘ్నాలు పోగొడతాడనే ఉంది ఏమో, రెండు చేయొచ్చు. అందుకని ఈయన కొంపతీసి విఘ్నాలు ఇస్తాడేమో, ఎందుకు వచ్చిన గొడవ నేను ఈయన అడగను అన్నాడు. నమస్కారం పెట్టను ఎందుకు వచ్చింది చమత్కారంగా చెప్పాడు. కానీ ఆయన విఘ్నాలు ఇస్తాడు కూడా. ఆ ఇచ్చింది మన మేలుకే. మనం అజ్ఞానంతో నిర్ణయాలు తీసుకుంటాం. సంసారాల్లో నిర్ణయాలు మనకు తెలుసునండి. ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారండి. పెళ్ళిళ్ళు చేసేసారమ్మా, తర్వాత నానా ఇబ్బందులు ఎదురవుతుంటే ఏమిటో చూసుకోకుండా చేసేసాం, తొందరపడ్డాం, కొంచెం మా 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 తమ్ముడు చెబుతూనే ఉన్నాడు, అక్కయ్య కొంచెం ఆగమని, నేను ఆగలేకపోయాను ఏమిటో అని అనుకున్న సందర్భాలు లేవా? అంత మంచి సంబంధం కాదు అక్కయ్య, నేను అడుగుతున్నానంటే ఏదో లేరా వచ్చిందని చేసేసాం, కొంపలు అంటుకుపోతున్నాయి ఇప్పుడు అని బాధపడుతున్న వాళ్ళం ఎంతమంది లేవండి. పొరపాటు నిర్ణయాలు, తొందర నిర్ణయాలు తీసుకుని, అలా తొందర నిర్ణయం తీసుకున్నా కూడా, పొరపాటు నిర్ణయం కూడా తీసుకున్నా కూడా మన జీవితంలో అపకారం జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వర భక్తిని మించినటువంటి శరణ్యం వేరే ఏదీ లేదు. హాయిగా గుళ్ళోకి వచ్చి దండం పెట్టుకుని, స్వామి నేనేదో నిర్ణయం తీసుకున్నాను, ఏం చేయమంటావు మరి, ఇంటికి యజమాని యజమానురాలు ఏదో ఉన్నాక తీసుకోవాలి కదా, ఎన్నాళ్ళు లాగుతామండి అని ఒక్క దండం అంతే. నీవా కనపడవెంత మొత్తుకొని నన్ నేనే స్వయం నిర్ణయాలేవో కొన్నిటి చేసినాననుచు, నీవా కనపడవెంత మొత్తుకొని నన్ నేనే స్వయం నిర్ణయాలేవో కొన్నిటి చేసినాననుచు, నన్నే నిందసేయన్ భవానీ వేరెవ్వరు దిక్కునాకిక, నన్నే నిందసేయన్ భవానీ వేరెవ్వరు దిక్కునాకిక, భవన్ నీరేజ నేత్రంబులన్ భవన్ నీరేజ నేత్రంబులన్ రేవుల్గట్టు కృపారసంబు, భవన్ నీరేజ నేత్రంబులన్ రేవుల్గట్టు కృపారసంబు, నన్ను పాలించుంగదే చాలదే. ఇష్టదైవం కావ్యంలో ఈ పద్యం. నువ్వు కనపడవమ్మా, మరి మా సంసారం మాకుంది ఎక్కడ, నేను యజమాని, ఏదో నిర్ణయం తీసుకోవాలి. మీరే నిర్ణయం తీసుకోలేకపోతే మేమేం చేస్తామంటారు ఇంట్లో వాళ్ళు. తీసుకుందామంటే అటా ఇటా అని వంద రకాలు పోతుంది ఈ బుర్ర. అంతే, కొన్ని నిర్ణయాలు అలాగే ఉంటాయండి. మరి ఏదైనా పొరపాటు జరిగితే మేము తట్టుకోగలమా? లక్షల నష్టం వస్తే, కాపురాలు కూలిపోతే ఏదైనా జరగచ్చు, నష్టం తట్టుకోగలమా? అలాగే నిర్ణయం తీసుకోకుండా ఉండగలమా? అప్పుడు భగవత్ చేయాల్సిన భగవత్ ప్రార్థన ఇదే. నువ్వు కనపడవు, మేమేదో సొంత నిర్ణయాలు తీసుకున్నామంటే ఏం చేయమంటావు? తీసుకోక. నువ్వేమైనా కనిపించిపోయినా వద్దురా అని చెప్పి మానేస్తాం, కనపడ్డాయి. పోనీ విగ్రహ రూపంలో ఉన్నాడు కదా అంటే మన లోపల మనసులో శంక ఏమిటి? ఇది మనం పెట్టుకున్న విగ్రహమేగా, లోపల నుంచి వస్తూనే ఉంటుంది. అది దేవుడు దేవుడు అని ఎంతమంది అన్నా మా మనమే పెట్టుకున్నాం. కావాలంటే పొడుగు పెట్టుకుంటాం, లేదా బొట్టు పెట్టుకుంటాం, మనమే పెట్టుకున్నాం అనిపిస్తుంది కదా. ఈ అనిపించేటువంటి అపనమ్మకం పోవాలి అంటే దేవుడు స్వయంగా కనపడాలి. అందులో తేడా ఏముందండి? ఇంకా అదే మరి, అదే కారణం. అలా కనపడితే అనుమానం ఉండదు. ఒరే నువ్వు విగ్రహం అనుకుంటున్నావురా, కాదురా నేనేరా అంటే గొడవలేదుగా.
కానీ మనకి చిత్తశుద్ధి ఉంటే చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే, స్వామి నేను కుటుంబంలో సభ్యుణ్ణి కావడం వల్ల తప్పనిసరి ఓ నిర్ణయం తీసుకోవాలి, తీసుకున్నాను, ఎన్నేళ్ళు చూడమంటావు? ఆ నిర్ణయం పొరపాటు కాకుండా చూసే పూచి నీదే. అందుకని దానికి ఏమిటి, నీ భవన్ నీరేజ నేత్రంబులను రేవులు గట్టు కృపారసంబు నన్ను పాలించున్గదే చాలదే, అది అది నన్ను రక్షిస్తుంది అనే నమ్మకం నాకుందయ్యా, ఇంకేం అక్కర్లా. ఇదే లెక్క. అందుకని మనం ఎప్పుడు ఎటువంటి విఘ్నాలు వచ్చినా భయపడాల్సిన పని లేదు. వినాయక చవితి పూజ పూర్తి చేసుకుని ఆ ప్రసాదం స్వీకరించి ఆ కథ అంతా విని ఆవేళ పాటించవలసినటువంటి సంప్రదాయాలన్నీ పాటించి వినాయక భక్తితో మనం ఉంటే ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సాకేత పురవాసులు కంగారు పడవలసిన పని లేదు. మీకోసం క్షిప్ర గణపతి ఆలయం సిద్ధంగా ఉంది, దర్శనం చేసుకోండి హాయిగా. మీ చింతలన్నీ తీరుస్తుంది, వేరే ఎక్కడికి వెళ్ళక్కల. ఇక్కడికంటే ఏదో అదేమిటి, ఇప్పుడు ప్రతి దేవుడికి ఓ క్షేత్రం వచ్చేసింది మొత్తం పాయింట్ లాగా. కాణిపాకం, శివుడంటే కాశీ లేకపోతే శ్రీశైలం, రాముడంటే భద్రాచలం, వినాయకుడు అంటే కాణిపాకం, ఇలా మొత్తం ఒక్కో దేవుడికి ఒక్కో సెంటర్ పెట్టేశారు ఇక్కడ. కానీ వాస్తవంగా నారద భక్తి సూత్రాలు సహా సమస్త ధర్మశాస్త్రాలు చెబుతున్న మాట ఏమిటంటే, దేవుడు నీ గుండెల్లో ఉన్నాడు, నీ గుండెల్లో ఉన్నాడని చెబుతోంది శాస్త్రం. దాన్ని మనం పాటించాలి. ఆ గుండెల్లో ఉన్న దేవుణ్ణి మనం స్మరిస్తే మన ఇంట్లోనే ఉంటాడు, మన ఒంట్లో ఉంటాడు, ఎక్కడికి వెళ్ళక్కల. ఆ స్మరించడానికి ప్రేరణే విగ్రహం, ఇదే ఆరాధన.